नमस्कार, सत श्री अकाल, सबको जय भीम। सबसे पहले हिंदुस्तान की दस्तूर को इज्जत करते हुए, बाबा साहेब अम्बेडकर जो हमको दिए वो हक को मानते हुए, ఇక్కడ కూర్చున్నటువంటి సభాధ్యక్షులు, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు, మాకు సోదరుడు లాంటి వాడు విఠల్ రెడ్డి గారు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీహరిరావు గారు. సోదరుడు అని ఎందుకు అంటున్నానంటే, పెద్ద మనిషితోటి నలభై సంవత్సరాల క్రితం ఆయన చేయి పట్టుకొని మేము నడిచినాం ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో గడ్డన్న గారితో. ఆ అనుబంధంతో మాకు సోదరుడు లాంటి వాడు విఠల్ రెడ్డి. ఈరోజు నాకు అవకాశం దొరికింది ఈ ప్రాంతానికి రావడం. ఈ ప్రాంతాల్లో నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్, పట్టభద్రుల ఎన్నికలో మీ అందరినీ సమన్వయం చేస్తూ నిర్మల్ జిల్లాలోని నిర్మల్, ముధోల్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఓటర్ మహాశయులతోటి, పట్టభద్రుల ఓటర్ మహాశయులతోటి కలుసుకొని కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యాన ఓటర్లను అభ్యర్థిస్తూ ఓట్ ఓట్లు వేయాలని, అదేవిధంగా ఈ ఓటు ప్రాధాన్యత ఏందో మీ ద్వారా తెలుసుకొని వీలైనంత మట్టుకు మీ అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి అల్ఫోర్స్ విద్యా సంస్థల యజమాని, విద్యావంతుడు, విద్య గురించి ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా నరేందర్ రెడ్డిని వ్యతిరేకం చేయరు. కేవలం రాజకీయాల కొరకే వ్యతిరేకం చేస్తుండొచ్చు. కానీ నరేందర్ రెడ్డి లాంటి మంచివాడు ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఖర్గే గారి ఆధ్వర్యాన, రాహుల్ గాంధీ గారి సూచన మేరకు రేవంత్ రెడ్డి గారు ఆయన తన భుజాన వేసుకొని రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వాన ఈ ఎన్నిక రేపు జరగబోతుంది. మూడు లక్షల యాభై ఐదు వేల నూట యాభై రెండు మంది ఓటర్లు దీంట్లో పాల్గొంటున్నారు. పాల్గొనే ఓటర్ మహాశయులంతా పట్టభద్రులు. పట్టభద్రులు అంటే విద్యను తెలుసుకొని, విద్య పట్ల శ్రద్ధ ఉండి, విద్య నేర్చుకొని పది మందికి విద్యను పంచేటటువంటి వ్యక్తులు. అలాంటి వ్యక్తుల ఎన్నిక ఇది. దాని కొరకు మన బాధ్యత, మన ప్రాంతం బాధ్యత, ఈ నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల బాధ్యత, ప్రజాప్రతినిధుల బాధ్యత. ఆ దాంట్లో పాలు పంచుకుంటున్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ ఆనందరావు గారు కానీ, ఎక్స్ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ రాజన్న గారు కానీ, బుచ్చన్న గారు కానీ, మురళీగౌడ్ గారు కానీ, मेरे भाई यहाँ पर जो भी बैठे हुए हमारे अकलियत के नुमाइंदे हो, ये लीडर्स हो, वर्कर्स हो, उन सबसे मेरी एक ही गुजारिश है, क्योंकि ये इलेक्शन चार जिलों का बयालीस असेंबली सीट्स है इसमें, चार जिलों में सात पार्लियामेंट है, इसमें सात पार्लियामेंट में चार पार्लियामेंट बीजेपी के अंडर है, सात असेंबली बीजेपी के अंडर है। लेकिन ये सीट ఈ సీటు కాంగ్రెస్ పార్టీది. గౌరవనీయులు ప్రశ్నించే గొంతుక పేరు మీద గెలిచినటువంటి జీవన్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ సీటు, మన సీటును మనం గెలుచుకోవడానికి ఈరోజు మనం అందరం సమైక్యంగా ఐక్యంగా ముందుకు నడవడానికి ప్రయత్నం చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని మీకు గుర్తు చేయడానికే మీ దగ్గరకు వచ్చాను. నేను నిన్న శ్రీహరిరావు గారితో మాట్లాడితే, విఠలన్నతో మాట్లాడితే, సరే మంచిదే, వీలైనంత మేరకు ఓటర్ మహాశయులు అయితే ఓటర్ మహాశయులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య ప్రజాప్రతినిధులు, నాయకులు అయితే వాళ్ళందరితో ఒకసారి కూర్చుందాం, మాట్లాడదాం, ఏం జరుగుతుందో తెలుసుకుందాం అనేటువంటి విషయమే ఈరోజు మీ దగ్గరికి రావడం. నేను చెప్పి మీకు ఓటేయమని చెప్పి అంత పెద్ద నాయకుడిని కాను, కానీ మీ అందరిని చూస్తే నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారి గెలుపు ఖాయమనేటువంటి విషయాన్ని మాత్రం చెప్పగలుగుతాయి. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడే మేము నారాయణరావు గారి దగ్గర కూర్చుని మాట్లాడుతున్నప్పుడు మహేష్ కుమార్ గౌడ్ గారి ఫోన్ వచ్చింది నాకు. ఎక్కడున్నారు అనేటువంటి మాట నన్ను అడుగుతుంది. ఎందుకంటే రాత్రి నేను చెప్పింటి నిజామాబాద్లో పెద్ద మీటింగ్ చేశాం రాత్రి ఓ మూడు వేల మందితో. ఆ మీటింగ్ అయిన తర్వాత సమన్వయంగా నాయకులు, ఎమ్మెల్యేలు, నియోజకవర్గాల బాధ్యులు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు, ఇన్ఛార్జ్ మంత్రి, పిసిసి అధ్యక్షుడు సుదర్శన్ రెడ్డి గారు, ఎమ్మెల్యే షబ్బీర్ అలీ గారు అందరం ఉన్నాం అక్కడ. అప్పుడు మహేష్ కుమార్ గౌడ్ గారు నువ్వు వెంటనే నువ్వు అక్కడికి వెళ్ళాలనేటువంటి మాట నాకు నిన్న చెప్పింది. సరే వెళ్తాను అనే మాట వీళ్ళిద్దరితో మాట్లాడి ఇవాళ ఈరోజు ఇక్కడికి వచ్చినాం. నేను నారాయణరావు గారి దగ్గర ఉన్నప్పుడు మహేష్ కుమార్ గౌడ్ గారి ఫోన్ వచ్చింది. తయారుగా ఎక్కడ ఉన్నావు అంటే నేను ఇక్కడ ఉన్నాం, ముధోల్లో భైంసాలో ఉన్నాను. లే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇరవై నాలుగో లేకుంటే ఇరవై ఐదవ తేదీ నాడు మంచిర్యాలలో ఒక మీటింగ్, నిర్మల్లో ఒక మీటింగ్, పట్టభద్రుల నియోజకవర్గ అభ్యర్థి ప్రచారం కొరకు వస్తున్నాడు. మనం అందరం ఆ రోజు సమన్వయం కావాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా యాక్టివ్గా అక్కడ నాయకులతో యాక్టివ్ చేయండి వాళ్ళను, ముఖ్యంగా ఓటర్ మహాశయులను ఆ మీటింగ్కు తీసుకురావడానికి మీరంతా సన్నద్ధం కండి అనేటువంటి మాట మహేష్ కుమార్ గౌడ్ గారు గంట క్రితం మాకు చెప్పడం జరిగింది. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, ఈ నియోజకవర్గంలో పట్టభద్రుల నియోజకవర్గంలో నరేందర్ రెడ్డి గారి గెలుపు కొరకు ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు స్వయాన ఇక్కడికి వచ్చి మీ అందరితో మాట్లాడతాడు అనేటువంటి మాట ఆయన అన్నప్పుడు మన బాధ్యతగా మనం కూడా కలిసికట్టుగా ముధోల్ నియోజకవర్గంలో నాలుగు వేల ఎనిమిది వందల పదిహేడు ఓట్లు ఏవైతే ఉన్నాయో వందకు వంద శాతం మనం అందరితో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలా, వాళ్ళతో మాట్లాడాలా. ఇప్పుడే విఠల్ రెడ్డి గారు చెప్పినట్టు కానీ, మా శ్రీహరిరావు గారు చెప్పినట్టు కానీ యాభై ఆరు వేల మంది ఉద్యోగాలకు ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కేవలం కాంగ్రెస్ పార్టీది, రేవంత్ రెడ్డి గారిది, కాంగ్రెస్ ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని అక్కడి దాకా చేరవేసే బాధ్యత మన మీద ఉండాలా. అదేగా
గారు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, నిర్మల్ నియోజకవర్గ బాధ్యులు సోదరులు శ్రీహరిరావు గారు, రామచంద్రారెడ్డి గారు, భోజ్ పటేల్ గారు, ఇంకా వివిధ హోదాల్లో ఉన్నటువంటి పార్టీ ముఖ్యులు, కాంగ్రెస్ పార్టీకి మూల స్తంభాలైనటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, గౌరవ ఓటర్ మహాశయులు, గ్రాడ్యుయేట్ ఓటర్ మహాశయులు, పాత్రికేయ సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా, నేను ఇక్కడ మీకు భాషించడానికో స్పీచ్ చేయడానికో రాలే. నిర్మల్ నియోజకవర్గంలోని మూడు నియోజక నిర్మల్ జిల్లాలోని మూడు నియోజకవర్గాల అధ్యక్షులు, బాధ్యులు వాళ్ళందరినీ సమన్వయం చేస్తూ రేపు ఇరవై మూడవ తేదీ నాడు మన పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఖర్గే గారి సూచన మేరకు, రాహుల్ గాంధీ గారి ఆదేశం మేరకు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశం మా అందరికీ ఉండడం వల్ల మీతో కలవడానికి వచ్చాను కాబట్టి మీ మీద ఏదో పెత్తనం పెద్దరికం చేయడానికి మాత్రం రాలేదు. వాస్తవంగా జిల్లా అధ్యక్షుడు నారాయణరావు పటేల్ గారు ఉన్నది ఉన్నట్టుగా వాస్తవాలు తెలియజేశారు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, గత పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పడ్డటువంటి కష్టం, నష్టం, శ్రమ అనేది నాకు ఒక కార్యకర్తగా నాకు తెలుసు. కాబట్టి ప్రభుత్వం ప్రభుత్వం వచ్చి పద్నాలుగు మాసాలు అయింది. ఇప్పుడు ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన వారి మంత్రివర్గం, గౌరవ శాసనసభ్యులందరూ మనకి ఇస్తా ఉన్నారు. కానీ ఈరోజు ఈ పట్టభద్రుల నియోజకవర్గం కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాలకు సంబంధించినటువంటి నలభై రెండు శాసనసభ నియోజకవర్గాలతో కూడుకున్నది. అదేవిధంగా ఏడు పార్లమెంట్ నియోజకవర్గాలతో కూడుకున్నది. ఏడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి జహీరాబాద్, పెద్దపల్లి, బీజేపీకి నాలుగు, ఆ నాలుగుట్లో ఆదిలాబాద్ ఒకటి, నిజామాబాద్ ఒకటి, మెదక్ ఒకటి, కరీంనగర్ ఒకటి, ఇలాంటి పార్లమెంట్ నియోజకవర్గాలు ఏదైతే బీజేపీ కంట్రోల్లో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో జరుగుతున్న ఎన్నిక. ఏడుగురు బీజేపీ శాసనసభ్యులు, ఎనిమిది మందిలో ఏడుగురు ఈ నియోజకవర్గంలోనే ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ధైర్యంగా, స్థైర్యంగా నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పార్టీ, ఈ దేశానికి స్వాతంత్రం ఇచ్చినటువంటి పార్టీ, ఎప్పుడు పదవి కొరకో పోస్టు కొరకో లేక మనకి ఇది కావాలని మనం ఎప్పుడు కూడా అడగలే. ప్రజాస్వామ్యం రక్షించడానికి, కాంగ్రెస్ పార్టీని బతికించడానికి దేశంలో మనం ఉన్నాము. కాంగ్రెస్ కార్యకర్తలము. ఈ నలభై రెండు శాసనసభ నియోజకవర్గాలతో పాటు నాలుగు పార్లమెంట్ నియోజకవర్గాల్లో బీజేపీ ఉన్న నరేందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని, ఒక శక్తిని, అది కూడా విద్యా సంస్థలకు సంబంధించినటువంటి వ్యక్తి. గతంలో పెద్దలు మాట్లాడుతూ అన్నారు, ఏదైతే ప్రశ్నించే గొంతు కావాలని జీవన్ రెడ్డి గారిని ఆ రోజు ఎట్లయితే గెలిపించుకున్నామో, ఇది మన seat, Congress party M L C seat ఇది. దాన్ని కాపాడే బాధ్యత అక్కడ ఉన్నటువంటి నాయకత్వంది ఎంత ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలది మన అందరిది అనేటువంటి విషయాన్ని మాత్రం ఒక్కసారి గ్రహించాలి మనం. అందుకొరకే ఈ ఎలక్షన్ వల్ల మనకేమవుతుంది, ఎమ్మెల్సీ గెలిస్తే ఎంత గెలకపోతే ఎంత అనేది కాదు. ఒక్క ఎమ్మెల్సీని మనం గెలిపించి ముఖ్యమంత్రి గారికి అండగా మనం అక్కడ పంపిస్తే రేపు మన జరిగేటటువంటి ప్రతి కార్యక్రమంలో భాగస్వాములం అవుతామనేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇవాళ జిల్లా అధ్యక్షుడిగా శ్రీహరిరావు గారు కానీ, ఇటు నారాయణరావు పటేల్ గారు కానీ ఈ ఎమ్మెల్సీ గెలిపించిన తర్వాత పోతే మనకు కావాల్సినటువంటి ఇంకా అనేకమైనటువంటి మిగిలిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది.